Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన వంటలలో ఎక్కువగా వామును ఉపయోగిస్తూ ఉంటాం. ఇవి చూడటానికి కాస్త జీలకర్రలా ఉన్న రుచి మాత్రం భిన్నంగా ఉంటుంది, కాస్త ఘాటుగా ఉంటుంది. వాముని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. పూర్వకాలంలో వామును చాలా ఎక్కువగా ఉపయోగించేవారు. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చింది అంటే వామును ఉపయోగించి తగ్గించుకునేవారు. వాములో ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి. మనకొచ్చే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి వాము చాలా బాగా సహాయపడుతుంది. అర స్పూన్ వామును ఒక గిన్నెలో తీసుకుని నీటిని పోసి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టి మరిగిస్తే వాములో ఉన్న పోషకాలు నీటిలోకి చేరతాయి. ఆ నీటిని వడగట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణక్రియ బాగా సాగటానికి చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ ఎంజైమ్ల విడుదలను ప్రేరేపించి జీర్ణక్రియను మెరుగుపరచడంలో చాలా బాగా సహాయపడుతుంది. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గించడానికి వాము చాలా బాగా సహాయపడుతుంది. గ్యాస్ సమస్య ఉన్నప్పుడు ఇలా నీటిని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇలా నీటిని తయారు చేసుకోవడం కష్టం అనిపిస్తే కొంచెం వాము, కొంచెం ఉప్పు కలిపి నోట్లో వేసుకుని నమిలి మింగాలి. ఆ తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగాలి. ఈ విధంగా చేసినా కూడా గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. గుండెల్లో మంటను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కడుపులో ఆమ్ల స్థాయిలను తగ్గించడానికి వామునీరు చాలా బాగా సహాయపడుతుంది. ఆస్తమా, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సీజన్ మారినప్పుడు వచ్చే అన్ని రకాల సమస్యలను తగ్గించి సులభంగా శ్వాసను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఇక పోషకాలను బాగా గ్రహించడానికి ఈ నీరు సహాయపడుతుంది. పీరియడ్ సమయంలో నొప్పి అనేది వస్తుంది. ఆ నొప్పి తగ్గించడానికి ఈ నీళ్లు చాలా బాగా సహాయపడతాయి. ఈ విత్తనాలలో యాంటీ స్పాస్మోడిక్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన కండరాలను సడలించి నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా వామును తీసుకుంటే సీజనల్గా వచ్చే వ్యాధులు ఏమీ రాకుండా ఉంటాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. ఇది ఇన్సులిన్ ఉత్పత్తి, గ్లూకోజ్ శోషణను నియంత్రించడంలో సహాయపడి డయాబెటీస్ ఉన్నవారికి చాలా ప్రయోజనకారిగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇలాంటి ఆహారాలను తీసుకుంటే నీ డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. ఇక కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కూడా వాము చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దీనిలో ఉండే లక్షణాలు ఆర్థరైటిస్ లేదా రొమటాలిజం ఆర్థరైటిస్ వంటి సమస్యలకు మంచి పరిష్కారాన్ని చూపుతాయి. కీళ్లలో మంటను తగ్గించడానికి కూడా వాము సహాయపడుతుంది. నీ వీటిలో ఉండే డిటాక్సిఫైర్ లక్షణాలు శరీరం నుండి టాక్సిన్స్ను బయటకు పంపడానికి సహాయపడి కాలేయం, మూత్రపిండాలు, ప్రేగులను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. మొటిమలు, తామర మరియు ఇతర చర్మ సమస్యలను తగ్గించి చర్మం క్లియర్గా, గ్లోయింగ్ అంటే ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. గర్భం దాల్చిన మహిళలు, పాలిచ్చే తల్లులకు వాము చాలా మంచిది. కడుపుతో ఉండే మహిళలు సాధారణంగా మలబద్ధకం సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు వామును తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. అంతేకాకుండా బాలింతల్లో పాల ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. వాములో ఉండే నియాసిన్ గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. కొంచెం వామును నీళ్ళల్లో వేసి మరిగించి రోజు తాగితే గుండెకు సంబంధించిన సమస్యలు ఉండవు. లేదంటే పావు స్పూన్ వాము నోట్లో వేసుకుని నమిలి మింగినా సరిపోతుంది. వాములో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు దగ్గు, ఆస్తమా వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆర్థరైటిస్ వల్ల ఏర్పడే నొప్పుల నుంచి కూడా ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఇక నోటి దుర్వాసన తొలగించడానికి, పంటి నొప్పులు ఏమైనా ఉంటే వాటిని తగ్గించడానికి కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. వామును కూరలు, పకోడీలు, పరాటాలు, చపాతీలు ఇలా తయారు చేసుకున్నప్పుడు వాటిలో వాడితే ఆ పదార్థాలకు రుచి రావటమే కాకుండా ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే వాము వేసి మరిగించిన నీటిని తీసుకుని గోరువెచ్చగా కన్నా కాస్త వేడిగా ఉన్నప్పుడు ఆ నీటి నోట్లో పోసుకుని పుక్కిలిస్తే పంటి నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ వాము నీటిని తీసుకోవడం వలన మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి అధిక బరువును తగ్గడానికి సహాయపడుతుంది. ఒకవేళ ఆహారం జీర్ణం కాకపోతే ఆ జీర్ణం కాని ఆహారం మన శరీరంలో కొవ్వుగా మారిపోతుంది. అలా కొవ్వుగా మారకుండా చేయటానికి వాము సహాయపడుతుంది. జీర్ణ సమస్యలు ఏమీ లేకపోతే మనం చాలా ఆరోగ్యంగా ఉన్నామని భావించవచ్చు. ఇక వామును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. కడుపులో ఉన్న మలినాలను, విష పదార్థాలను బయటికి పంపించి పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది. కాలేయం, మూత్రపిండాల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి, సరైన వ్యాయామం చేయకపోవటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం వంటి అనేక రకాల కారణాలతో అధిక బరువు సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ప్రతిరోజు ఉదయం పరగడుపున వాము నీటిని గోరువెచ్చగా తాగితే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోతుంది. అయితే అవసరం అనుకుంటే ఈ వాము నీటిలో తేనె కూడా కలుపుకొని తాగవచ్చు. కానీ డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. ఈ వాము నీటిలో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా వామును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. ఈ మధ్య కాలంలో సమస్యలు అయితే చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. తగ్గాలంటే చాలా రోజులు పడుతుంది. సమస్య చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి ఇంటి చిట్కాలను ఫాలో అయ్యి మనం సమస్య నుంచి బయటపడవచ్చు. మన పూర్వీకులు ఎక్కువగా ఇటువంటి చిట్కాలను ఫాలో అవటం వలన ఆరోగ్యంగా ఉండేవారు. మనం కూడా ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే మనం కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు. చిన్న పిల్లలకు కూడా ఈ వాము చాలా మంచిది. పిల్లల్లో తరచుగా కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ఆ కడుపు నొప్పిని తగ్గించడానికి కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. కాస్త వాములో ఉప్పు కలిపి నమిలినా సరిపోతుంది. లేదంటే ఈ విధంగా నీటిని తయారు చేసుకుని తాగిన మంచి ఫలితం పొందవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు వామును వాడవచ్చు. వాము మనకు చాలా విరివిగానే లభ్యమవుతుంది. కాబట్టి వామును వాడి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలని పొందండి. మన వంటింట్లో ఉండే ఈ దినుసును ఉపయోగించి ఎన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఇప్పటి నుంచైనా ఇంటి చిట్కాలను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.